అమావాస్య రాత్రి భుజంగం అడవికి వెళ్ళి ఆరు సంవత్సరాలయ్యింది. అడవిలో అతనికి ఏం జరిగిందన్న విషయం రహస్యంగా ఉండిపోయింది.
భుజంగం భార్య మీనా తన భర్త కోసం ఎదురు చూసి చూసి రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. కాని భుజంగం ఇంటికి తిరిగి రాలేదు. ఆమె చేదోడు వాదోడు కోసం మల్ల రెండో పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని ఒక పాపను కన్నది. ఇక ఆమె భర్త సంగతి మరిచిపోయి తన సంసారంలో మునిగిపోయి సంతోషంగా ఉంది.
ఒకరోజు అదే గ్రామంలో ఉన్న సర్పంచ్ శంకర్ ఆ గ్రామస్తులందర్నీ ఒక్క దగ్గరికి పిలిపించి వాళ్లతో ఇలా అంటాడు.
చూడండి మన గ్రామస్తులారా, మిమ్మల్నందర్నీ ఇక్కడికి ఎందుకు పిలిపించానంటే మన భుజంగం సంగతి మీకు తెలిసిందే. వాడి విషయంలో చాలా అన్యాయం జరిగింది. వాడికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. వాడుకున్నది ఆ ఇల్లు ఒకటి మాత్రమే. ఏదో మన గ్రామస్తులు సహాయంతో వాడంతటి వాడయ్యాడు. మనమంతా దగ్గరుండి వాడు ఇష్టపడిన అమ్మాయిని ఎదురుకట్నమిచ్చి పెళ్లి జరిపించాం. పాపం, ఆరు నెలలు తిరగకముందే ఇంత ఘోరం జరిగిపోయింది. అతని భార్య మాత్రం ఇంకో పెళ్లి చేసుకుంది. మనసులో బాధ ఉన్నా పైకి మాత్రం సంతోషంగానే ఉంది. భుజంగానికి అడవిలో ఏమి జరిగిందో తెలుసుకోవాలి మనం. నూజివీడు రాజ్యంలో అడవిలోపల ఒక ఆశ్రమం ఉంది. బుకరా అనే ఒక స్వామీజీ ఉన్నాడు. అతని దగ్గరికి మనం వెళితే మన భుజంగం గురించి అతని ఏమైనా చెప్పగలంతాడని నా ఉద్దేశం.
మాలావతి రాజ్యాన్ని ధనంజయుడనే రాజు పాలిస్తా ఉన్నాడు. అతడు చాలా నీతిమంతుడు. ప్రజలు తమ సమస్యలను రాజుతో విన్నవించుకుంటారు. అది విన్న తర్వాత రాజు చెప్పే తీర్పును ప్రజలు కట్టుబడి ఉండేవారు. ఆ రాజుకు హేమావతి అనే అందమైన కూతురు. అందమే కాక రూపవతి, గుణవతి, విద్యావంతురాలు. కూతురంటే రాజుకు అమితమైన ప్రేమ, ప్రాణం.
అమావాస్య రాత్రిరోజు రాజ్యపు నందనవనంలో చల్లటి గాలి మధ్యలో ధనంజయ మహారాజా మరియు తన కూతురు మాలావతితో రాజ్యరహస్యాలు మాట్లాడుతూ ఉంటాడు. అంతలో ఒక భయంకరమైన సుడిగాలి యువరాణి మాలవతిని కమ్ముకుంటుంది. కొద్దిసేపటి తర్వాత సుడిగాలి తగ్గిపోతుంది. కాని రాకుమారి అక్కడ ఉండదు. ఆ దృశ్యాన్ని చూసి రాజు భయపడిపోతాడు. వెంటనే రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయి మంత్రిని పిలిపించి ఇలా అంటాడు.
ఓ మహామంత్రి, ఈ అమావాస్య రాత్రిరోజు నా కూతురు ఓ మాయా సుడిగాలి నా కూతురుని తీసుకువెళ్ళిపోయింది. నా కూతురు వెటికి తెచ్చి నాకు ఒప్పు చెపితే నా అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించు.
మన గ్రామ ప్రజలందరికీ తెలియజేయడమేమనగా, అమావాస్య రాత్రిరోజు మన రాకుమారి హేమావతి కనిపించకుండా పోయింది. మీలో ఎవరైనా రాకుమార్తెను వెతికి తెచ్చి రాజుగారికి ఒప్పిచెప్పితే అర్ధరాజ్యమిస్తారు.
చూసారా జమీందారు గారు, రాకుమారి కూడా కనిపించడం లేదంట. ఇక మనం ఆలస్యం చేయకూడదు. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్లాల్సిందే. మనకు ఒక పరిష్కారం దొరుకుతుంది.
ఆ విధంగా చెప్పి అందరూ ఆ స్వామీజీ దగ్గరికి బయల్దేరి వెళ్తారు.
గ్రామస్తులందరూ బయల్దేరి అడవిలో ఉన్న స్వామీజీ దగ్గరికి వెళ్తారు. వాళ్ల గ్రామంలో జరిగిన సంగతులన్నీ ఆ స్వామీజీకి చెబుతారు. విన్న తరువాత స్వామీజీ తన దివ్యదృష్టితో చూస్తాడు.
మాంత్రికుడు ప్రతి అమావాస్య రాత్రి ప్రేతాత్మను చుట్టుపక్కలున్న గ్రామాల్లోకి పంపేవాడు. శుక్రవారం అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం పన్నెండు ఐదు నిమిషాలకు పుట్టిన వారిని మంత్ర క్షుద్ర మంత్రశక్తులను పొందడానికి ప్రేతాత్మలకు బలి ఇస్తాడు. తర్వాత వాటి శక్తులను వశపరుచుకుంటాడు. మీరనుకున్నంత సులువు కాదు అతన్ని చంపడం.
ఓం క్లీం భీం క్షుద్ర రాక్షసి ఓం ఫట్ ప్రత్యక్ష ప్రత్యక్ష గజ బిజ ఘోర భరణ భరణ గౌరవ కాలభైరవ ప్రసన్న ప్రసన్న ఓం ఫట్ ఫట్.
ఆ మంత్రగాన్ని చంపడం అంత సులువు కాదు. వాడికి సగం రూపం మనిషి, మిగతా సగం రూపం ప్రేతాత్మ. కాబట్టి వాణ్ణి చంపడం అంత సులువు కాదు. ఆ రాజకుమారి వాడి ఆధీనంలో ఉంది. భుజంగం చావలేదు. అతని శరీరాన్ని ప్రేతాత్మ ఆవహించింది. ఆ మాంత్రికుణ్ణి చంపడానికి ఒక మార్గం ఉంది. అది ఏమిటంటే, శుక్రవారం అమావాస్య రెండూ ఒకే రోజు ఏర్పడిన రోజు ఆ మాంత్రిక కొడుకు మంత్రాలు ప్రేతాత్మ మంత్రాలు పనిచేయు. భుజంగం అమావాస్యలో పుట్టినాడు కాబట్టి అతను మాత్రమే ఆ మాంత్రికుణ్ణి చంపగలడు.
ఓం క్లీం భీం క్షుద్ర భేతాత్మరా, వచ్చావా? సంబల్పూర్ అనే గ్రామంలో చిన్నమ్మకు కొడుకు పుడతాడు. నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళి వాడిని తీసుకొని ఇక్కడికి రా. రేపు తెల్లారుజామున ప్రేతాత్మకు బలి ఇవ్వాలి. ఆ తర్వాత నేను అమృత్వాన్ని పొందుతాను. పోరా పో.